ఫ్రెండ్స్, ఈ రోజు మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ కార్డు కోసం తెలుసుకోబోతున్నాం. ఈ కార్డు అనేది ఎవరైతే అరవై సంవత్సరాలు పూర్తయిన పురుషులు, అలాగే యాభై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన మహిళలు ఉంటారో వాళ్ళకి కార్డు అనేది ప్రభుత్వం వారు ఉచితంగా మంజూరు చేస్తున్నారు. అంతేకాకుండా ఈ కార్డు అనేది వాళ్ళ పాలిట ఒక కల్పతరువుల కార్డు ఉపయోగించి ఎన్నో బెనిఫిట్స్ అనేది పొందడానికి అవకాశం ఉంది. మరి ఈ సీనియర్ సిటిజన్ కార్డు పొందాలంటే ఏం అర్హతలు ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, మరి వీటి వల్ల ఎటువంటి మేజర్ గా ప్రయోజనాలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా డిస్కస్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు ఎంకరేజ్మెంట్ తో పాటు ఈ వీడియోస్ అన్ని మరింత మందికి అవసరమైన వాళ్ళకి చేరే అవకాశం అయితే ఉంటుంది. Let's start our today's video. ఈ సీనియర్ సిటిజన్ కార్డ్ అనేది రెండు వేల ఆరులో అప్పటి కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ అనేది ఈ కార్డు అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ కార్డు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ముదిమి వయస్సులో కన్నబిడ్డల నిరాదరణకు గురైన వృద్ధులకు, అలాగే ఏ ఆదరణ లేని అనాథ వృద్ధులకు ఆశ్రమాల్లో వాళ్ళకి తగిన సేవలు పొందేందుకోసం ఈ కార్డు అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ కార్డు మన ఆధార్ కార్డు లాంటిదేనా, అందరి దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది. ఆధార్ కార్డు అనేది మన యొక్క సిటిజన్షిప్, ఇండియన్ సిటిజన్షిప్ చెప్పేది Aadhaar card. Senior citizen card అనేది ఈ కార్డు వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. అంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ కార్డు ఎటువంటి రుసుము లేకుండానే ఉచితంగానే పొందొచ్చు. సీనియర్ సిటిజన్ కార్డు ఉండడం వల్ల బోలెడన్ని ప్రయోజనాలు, అంటే దేశం అంతటా కూడా ఎక్కడైనా సరే వీటికి సంబంధించిన సేవలన్నీ పొందొచ్చు. అది ఈ కార్డు యొక్క అడ్వాంటేజ్. మరి ఆధార్ కార్డులో మన ఏజ్ ఉంటుంది కదా అంటే, ఆధార్ కార్డు అన్నది వేరు. ఈ కార్డు అనేది ఆ పర్టికులర్ ఆ జిల్లాలో ఉన్న ఒక ప్రత్యేకమైన సంస్థ ద్వారా ఈ కార్డు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. సో ఈ కార్డు అనేది తీసుకుంటే చాలా ఉపయోగాలు, ప్రయోజనాలు అనేది చేకూరుతాయి. మరి ఈ కార్డు ఉండడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందామా? కార్డు నుంచి ఆ బెనిఫిట్స్ పొందొచ్చు అని చెప్తున్నాం కదా, ఆ బెనిఫిట్స్ అనేది మనం మూడు విభాగాలుగా విభజించవచ్చు. సో ఇక్కడ మేజర్ గా మనం చెప్పుకుంటే ఫస్ట్ ట్రావెల్ బెనిఫిట్స్ అండి, అంటే ప్రయాణాలకు సంబంధించిన వచ్చే బెనిఫిట్స్. అలాగే హాస్పిటల్ అంటే హెల్త్ బెనిఫిట్స్, అలాగే మూడవది సర్వీసెస్ బెనిఫిట్స్. సో ఈ మూడు విభాగాలు కూడా ఒక్కొక్కటిగా మనం చెప్పుకుంటే, మొదటిగా ట్రావెల్ బెనిఫిట్స్ అంటే ప్రయాణాలకు సంబంధించి. సో ప్రయాణాలకు సంబంధించి అంటే ఇక్కడ మనం మేజర్ గా బస్సు ప్రయాణాలు, రైలు ప్రయాణాలు, విమాన ప్రయాణాలు. సో ఈ మూడు ప్రయాణాల్లో కూడా వీళ్ళకి ఎవరైతే ఈ సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వీళ్ళకి చాలా లబ్ధి చేకూరుతుంది, చాలా బెనిఫిట్స్ పొందవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ఆర్టీసీ బస్సులు తీసుకున్నట్టయితే వీళ్ళకి టికెట్ పై ఇరవై ఐదు శాతం వరకు రాయితీ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ అనేది ఉంటుంది. అంటే అలాగే దూర ప్రాంతాలకే కాకుండా ఇతర ప్రాంతాలకు వెళ్లే బస్సుల్లో కూడా వీరికంటూ రెండు సీట్ల వరకు రిజర్వ్ చేయడం జరుగుతుంది. అలాగే రైల్వే స్టేషన్ లో తీసుకున్నట్టయితే రైల్వే స్టేషన్ లో ఎవరైతే ఈ సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వీళ్ళకి ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు ఉంటాయి. అంటే రైల్వే స్టేషన్ లో కాదు, బస్ స్టేషన్ లో ఎక్కడైనా సరే వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన కౌంటర్లు ఉంటాయి. అంతేకాకుండా ఆ రైల్వే స్టేషన్ లో వీళ్ళకి వీల్ చైర్ సదుపాయం కూడా కల్పించడం జరుగుతుంది. వీళ్ళు ఒకవేళ నడవలేని స్థితిలో ఉన్నట్టయితే వీళ్ళకి వీల్ చైర్ సదుపాయం కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ సీనియర్ సిటిజన్స్ ఆ ప్రయాణిస్తున్న ఆ ట్రైన్ ఏదైతే ఉందో వీళ్ళు రిజర్వ్ చేసుకోవడానికి వీళ్ళకి థర్డ్ ఏసీలోనైతే నాలుగు కూడా లోయర్ బర్త్లు అనేది రిజర్వ్ చేయడం జరుగుతుంది. అంటే ముందుగానే వీళ్ళ కోసం గవర్నమెంట్ వారు రిజర్వ్ చేసి ఉంచడం జరుగుతుంది. సెకండ్ ఏసీలో అయితే మూడు లోయర్ బర్త్లు రిజర్వ్ చేసి ఉంచడం జరుగుతుంది. ఆ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ముందుగా రిజర్వ్ చేసుకుంటారో వాళ్ళకంది ఆ సీట్లని, ఆ బర్త్స్ ని వీళ్ళకి కేటాయించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ ప్రయాణాల్లో చాలా వరకు మేజర్ బెనిఫిట్స్ పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ అని చెప్పాం కదా, కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ లో వీళ్ళకి ఏవైతే హెల్త్ బిల్ అంటే మెడికల్ బిల్ ఏదైతే ఉందో పైన చాలా వరకు సబ్సిడీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలా చాలా మంచి ప్రయోజనం. సర్వీసెస్ విషయానికి వస్తే ఎక్కువగా ఒక్కొక్క మేజర్ సర్వీస్ మనం చెప్పుకున్నాం. First service passport fees service. ఎవరైతే పాస్పోర్ట్ వెరిఫికేషన్ కోసం స్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఆ ఫీజులో పర్సెంట్ వరకు రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే టెన్ పర్సెంట్ సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ పాస్పోర్ట్ వెరిఫికేషన్ స్లాట్ బుక్ చేసుకోవడానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది కదండి. ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లో టెన్ పర్సెంట్ అంటే వీళ్ళకి థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది వీళ్ళకి సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది one of the advantage. Court కేసులకు సంబంధించి, సో కోర్టు కేసులకు సంబంధించి వాళ్ళు వాళ్ళు విచారణకు హాజరవ్వాల్సి ఉంటుంది. వాళ్ళకి ఒకవేళ ఆ టైంలో వీళ్ళు హాజరు కాలేని పక్షంలో వీళ్ళకి అందుబాటు ఉండే తేదీలు అనేది వీళ్ళు న్యాయస్థానానికి కోరుకోవచ్చు. సో ఎప్పుడు వీళ్ళు అవైలబిలిటీ ఉన్నారో వాళ్ళు ఆ టైంలో విచారణకి హాజరవుతామని ఆ ప్రత్యేకమైన తేదీలన్నీ వీళ్ళు న్యాయస్థానం కోరవచ్చు. వీరైనా ఒక లెటర్ ద్వారా కోరవచ్చు, లేదు వీళ్ళకి సంబంధించిన లాయర్ అయినా సరే ఖచ్చితంగా వీళ్ళకి ఆ డేట్స్ అనేది న్యాయస్థానం వారు ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా వన్ ఆఫ్ the advantage. అలాగే major advantage banking services. Banking సంబంధించి చాలా అడ్వాంటేజ్ ఉన్నాయండి. చాలా బ్యాంక్స్ లో వీళ్ళకి ప్రత్యేకమైన లైన్స్ ఉంటాయి, అలాగే ప్రత్యేకమైన కౌంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మనం ఫిక్స్డ్ డిపాజిట్స్ చేస్తాం. సో ఫిక్స్డ్ డిపాజిట్ జనరల్ గా వచ్చే వడ్డీ కంటే ఎవరైతే ఈ సీనియర్ సిటిజన్స్ ఉన్నారో, అంటే అరవై నుంచి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఉన్న సీనియర్ సిటిజన్స్ కి నార్మల్ గా వచ్చే వడ్డీ కంటే వీళ్ళకి పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా వడ్డీ అనేది ఇవ్వడం జరుగుతుంది ఆ బ్యాంక్ వారు, పాయింట్ ఫైవ్ పర్సెంట్. అలాగే సూపర్ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఎనభై సంవత్సరాలు ఆ పైన ఏజ్ కలవారు ఉన్నారో వాళ్ళకైతే వన్ పర్సెంట్ ఎక్స్ట్రా వడ్డీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా చాలా బ్యాంక్స్ లో సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ అని స్కీమ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎవరైతే ఎంప్లాయీస్ రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి వచ్చిన అమౌంట్ అనేది బ్యాంక్స్ లో వేసుకొని ఇంట్రెస్ట్ అనేది పొందాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ స్కీమ్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఈ స్కీమ్ కనుక వాళ్ళు తీసుకున్నట్టు అయితే వీళ్ళకి వడ్డీ అనేది ఆల్మోస్ట్ ఎయిట్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మిగతా వాళ్ళకైతే అంత వడ్డీ అనేది ఇవ్వరు. ఎవరైతే వీళ్ళు ఉన్నారో అరవై సంవత్సరాలు పైబడిన వారు వీళ్ళకైతే eight to eight point five percentage వడ్డీ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా ఈ కార్డు ఉంటే వచ్చే ప్రయోజనాలు ఇవన్నీ. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఫైవ్ ఇయర్స్ అనేది రిటైర్ అయిన తర్వాత అమౌంట్ అనేది డిపాజిట్ చేసిన తర్వాత మీకు ఫైవ్ ఇయర్స్ కి అసలు అమౌంట్ వచ్చేస్తుంది. అంతే కాకుండా ప్రతి ఇయర్ నాలుగు సార్లు మీకు ఇంట్రెస్ట్ అనేది రావడం జరుగుతుంది. ఆ ఇంట్రెస్ట్ కూడా eight to eight point five percentage అనేది రావడం జరుగుతుంది. సో ఇది చాలా చాలా మంచి బెనిఫిట్. అలాగే మనందరం కూడా డెబిట్ కార్డ్స్ యూస్ చేస్తాం. సో ఈ డెబిట్ కార్డ్స్ కి చాలా మంది తెలుసుకోలేదు, యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేది పడతాయి. ఈ యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేది టూ హండ్రెడ్ టు ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ వరకు కూడా పడతాయి. సో ఎవ్రీ ఇయర్ అనేది ఇది కట్ చేసుకుంటారు బ్యాంక్ వాళ్ళు. ఎవరైతే ఈ సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళకి ఈ యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ నుంచి వీళ్ళకి మినహాయింపు ఇవ్వడం జరుగుతుంది. సో అంతేకాకుండా మన ఏటీఎం కౌంటర్స్ లో మన ఏటీఎం కార్డ్స్ అనేది యూజ్ చేసినప్పుడు మనకి ట్రాన్సాక్షన్స్ లిమిట్ అని ఉంటాయి. అంటే ఫైవ్ టు ఎయిట్ టైమ్స్ మాత్రం యూజ్ చేయాలి అని ఉంటాయి. కొన్ని బ్యాంక్స్ ఫైవ్ టైమ్స్, కొన్ని బ్యాంక్స్ ఎయిట్ టైమ్స్ మనకి ఈ విధంగా ఆ ట్రాన్సాక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఏటీఎం సెంటర్స్ లో. సో వీళ్ళకి ఇంకాస్త అదనపు ఎక్స్ట్రా పరిమితి అనేది వీళ్ళకి ఇవ్వడం జరిగింది సీనియర్ సిటిజన్స్. అంటే మనకి ఎయిట్ ట్రాన్సాక్షన్స్ వరకు ఇస్తే, లేదు మనకి ఫైవ్ ట్రాన్సాక్షన్స్ వరకు ఇస్తే వీళ్ళకి ఇంకాస్త ఎక్స్ట్రా ట్రాన్సాక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కూడా one of the major benefit banks కి సంబంధించి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్. మన కేంద్ర మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు new income tax slab rates అని ప్రకటించడం జరిగింది. సో వీళ్ళకి ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వీళ్ళకి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ల్యాక్స్ వరకు కూడా వీళ్ళకి ఎటువంటి ట్యాక్స్ అనేది పడదు. ఓకే, ట్యాక్స్ నుంచి మినహాయింపు ఇవ్వడం జరిగిందండి. సో అంతేకాకుండా ఎవరైతే ఈ పెన్షన్ దారులు, ఆ పెన్షన్ నుంచి వచ్చే ఇంట్రెస్ట్ దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇయర్లీ టీడీఎస్ అనేది కట్ అవుతుంది. సో ఫిఫ్టీ థౌజండ్ ఇంతకు ముందు అయితే ఫిఫ్టీ థౌజండ్ అనేది ఉండడం జరిగింది. ఇప్పుడు ఆ పరిమితి కూడా పెంచడం జరిగింది, అప్ టు వన్ ల్యాక్ వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు కార్డు, ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే మీకు ఎప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ బెనిఫిట్స్ అన్ని కూడా మీరు హ్యాపీగా పొందొచ్చు. ఇవి మేజర్ అడ్వాంటేజెస్. ఓకే, ఇప్పటి వరకు మనం ఈ సీనియర్ సిటిజన్ కార్డు వల్ల పొందే ఉపయోగాలు, ప్రయోజనాలు అన్ని కూడా తెలుసుకున్నాం కదా. మరి సీనియర్ సిటిజన్ కార్డు పొందాలంటే ఎక్కడికి వెళ్ళాలి, అలాగే ఏ విధమైన డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మరి తెలుసుకుందాం. సీనియర్ సిటిజన్ కార్డ్ అప్లై చేసుకోవాలంటే టూ మెథడ్స్ అండి. ఒకటి ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు, లేదా ఆఫ్లైన్ లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలంటే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు నేషనల్ సర్వీస్ పోర్టల్ పోర్టల్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఏవైతే స్టేట్స్ ఉన్నాయో ఆ ఆ స్టేట్స్ అన్ని కూడా ఆ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రిజిస్టర్ చేసుకున్న స్టేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టేట్ కి సంబంధించిన సీనియర్ సిటిజన్స్ మాత్రమే ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలి. సో మనం మన ఇండియాలో సెవెన్ స్టేట్స్ మాత్రమే ఆన్లైన్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఆ సెవెన్ స్టేట్స్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఉంచాను. సో ఆ లింక్స్ అన్ని చూడొచ్చు మీరు. కాకపోతే ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మాత్రం ఆన్లైన్ పోర్టల్లో ఇంకా రిజిస్టర్ చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఆఫ్లైన్ లో మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఈ కార్డు కోసం. మరి ఆఫ్లైన్ లో అప్లై చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి, మరి డాక్యుమెంట్స్ ఏమి ఉండాలి? సో మీరు ఆఫ్లైన్ లో అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ త్రీ టైప్స్ ఆఫ్ డాక్యుమెంట్స్ అండి. ఒకటి identity proof, next address proof, next age proof. So ఇక్కడ ఐడెంటిటీ ప్రూఫ్ అంటే మీ ఆధార్ ఉంటే సరిపోతుంది. Next address proof. So address proof అంటే ఆధార్ ఉంటే సరిపోతుంది. సో వాటితో పాటుగా ఏదైనా రెవెన్యూ రికార్డ్స్ సంబంధించి మీ రేషన్ కార్డు అవ్వచ్చు, ఓకేనా, లేదు మీ బ్యాంక్ పాస్బుక్ అవ్వచ్చు, అలాగే ఏదైనా గవర్నమెంట్ సర్టిఫైడ్ ఏదైతే మీ అడ్రస్ అనేది మెన్షన్ చేసి ఉంటుందో ఆ కార్డు ఉంటే సరిపోతుంది. అంటే ఐడెంటిటీ ప్రూఫ్ కి, రెసిడెన్స్ ప్రూఫ్ కి మీ ఆధార్ సరిపోతుంది. నెక్స్ట్ ప్రూఫ్ వచ్చేసరికి ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ అయినా ఉండొచ్చు, లేదు మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ లో ఎక్కడైతే మీ ఏజ్ మెన్షన్ చేసి ఉంటుందో ఆ సర్టిఫికేట్ అనేది ఉన్నా సరిపోతుంది. మీ పాన్ కార్డు ఉన్నా సరిపోతుంది. నేను చెప్పిన ఈ డాక్యుమెంట్స్ అన్ని మీరు సిద్ధం చేసుకొని వీటితో పాటుగా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది మీ ఫోటో అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎక్కడికంటే మీ జిల్లాకి సంబంధించిన దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ సంచాలకుల కార్యాలయం. సో ప్రతి జిల్లాలో ఈ కార్యాలయం ఉంటుంది. కార్యాలయంకి వెళ్ళి ఈ డాక్యుమెంట్స్ అన్ని ఒరిజినల్స్, జెరాక్స్ కాపీస్ తీసుకొని వెళ్తే వాళ్ళకి అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో అప్లికేషన్ అనేది ఫిల్ చేసి ఈ ఒరిజినల్స్ అన్ని వాళ్ళకి చూపిస్తే వాళ్ళు వెరిఫై చేయడం జరుగుతుంది. వన్స్ వెరిఫికేషన్ అంతా సక్సెస్ అయిన తర్వాత మీకు అప్లై చేయడం జరుగుతుంది. సో వన్స్ అప్లై చేసిన తర్వాత ఒక seven to twenty one days లో మీ కార్డు అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది. సో మరి ఎందుకు ఆలస్యం, అప్లై చేసుకోండి. సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అయితే ఆఫ్లైన్ లోనే అప్లై చేసుకోండి. అలాగే దేశమంతటా కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డుకి సంబంధించిన ప్రయోజనాలన్నీ కూడా ఉచితంగా పొందండి. ఇది ఈ రోజు వీడియో. వీటికి సంబంధించిన డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి, ఖచ్చితంగా మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching this video.